నిన్నటి వరకు ఎండ వేడిమికి సహించలేక ఏపీ ప్రజలు అల్లాడిపోతుంటే చల్లటి కబురైతే ఇచ్చింది వాతావరణ శాఖ. ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా శాఖ అధికారులు తెలిపారు. రుతుపవనాల రాకతో ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. రైట్, నైరుతి రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశించి చురుగ్గా కదులుతున్నాయి. వీటి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల వర్షాలు కూడా కురుస్తున్నాయి. హైదరాబాద్లో వేర్వేరు ప్రాంతాల్లో ఈదురుగాలితో కూడిన వాన కురిసింది. నిన్న కూడా మనకి వర్షం మనం చూస్తున్నాం. హైదరాబాద్లో ఏ విధంగా వర్షపాతం నమోదైందనేది. సో నైరుతి రుతుపవనాల రాకకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ లహరి. నిన్నటి వరకు ఎండల వేడిమికి తాళలేక ఉక్కిరిబిక్కిరి అయ్యారు తెలుగు రాష్ట్రాల ప్రజలు. నైరుతి రుతుపవనాల రాకతో చల్లటి కబురైతే అందించారు. ఏ విధంగా ఉండబోతుంది, ఎన్ని రోజుల్లో తెలంగాణను తాకబోతున్నాయి, ఏ ఏ జిల్లాలో దీని ఎఫెక్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చు?
Yes right Asha, very good morning. నైరుతి ఋతుపవనాలు ఇప్పటికే రాయలసీమలో విస్తరించిందని చెప్పుకోవచ్చు. చాలా చురుగ్గా కూడా నైరుతి ఋతుపవనాలు విస్తరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే పదకొండవ తేదీ వరకు నైరుతి ఋతుపవనాలు మన రాష్ట్రానికి ఎంట్రీ అవుతాయని చెప్పేసి కూడా ఐఎండీ తెలపడం జరిగింది. అప్పటి నుంచి కూడా వాతావరణం చాలా కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. ఎప్పుడైతే మనం చూసామో గతంలో మనం చూస్తున్న గరిష్ట ఉష్ణోగ్రతతో సతమతం అయిపోతున్న వారికి కాస్త ఊరట కల్పించే విధంగా నైరుతి ఋతుపవనాలు రాక మనకి కల్పిస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే నిన్న చూస్తున్నాం ఉపరితల ఆవర్తనం కారణంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు జోరుగా నమోదయ్యాయి. నిన్న ఒక్కసారిగా దంచి కొట్టిందని చెప్పుకోవచ్చు. పలు జిల్లాలతో కూడా హైదరాబాద్ నగరంలో కూడా భారీ వర్షం నమోదైంది. చాలా చోట్ల కూడా ఉరుములు మెరుపులతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురవడం జరిగింది. అయితే ఈ రోజుతో పాటు కూడా వచ్చే మూడు రోజులు రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలపడం జరిగింది. సో ఇప్పటికే రాయలసీమలో నైరుతి ఋతుపవనాలు విస్తరించి ఈ ప్రభావంతో ఏపీ తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు జోరుగా కురుస్తాయి. అలాగే ఏపీలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. సో నిన్న హైదరాబాద్ లోని పలు ప్రాంతాలు కూడా చూసాము, భారీ వర్షం, రోడ్లన్నీ కూడా లోతట్టి ప్రాంతాలు కూడా.
కానీ లహరి, మన అందరికీ తెలిసిందే హైదరాబాద్ లో వర్షపాతం ఒక గంట గానీ గట్టిగా వర్షం కురిసిందంటే ఏ విధంగా ఉంటాయనేది. జిహెచ్ఎంసీ అధికారులు ఏమన్నా చర్యలు తీసుకుంటున్నారు ఈ డ్రైనేజ్ వ్యవస్థకు సంబంధించి కానీ, వాటర్ ఫుల్ గా కూడా ఆ విధంగా రోడ్ల మీద నిలిచిపోయి రవాణా వ్యవస్థకు సంబంధించి కానీ, ట్రాఫిక్ సమస్యలకు సంబంధించి కానీ ఏదైనా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అనుకోవచ్చు? నైరుతి రుతుపవనాలు వస్తే ఇదే సిచ్యువేషన్ ఉంటుంది కదా.
ఎస్ ఎస్ మన హైదరాబాద్ వ్యాప్తంగా అయితే చిన్నపాటి వర్షం పడినా కూడా రోడ్లన్నీ కూడా జలమయం అయిపోతాయి, ఒక ఏరులై పారిపోతాయి, చెరువులను కూడా తలపిస్తుంది. చూస్తున్నాం నిన్న పడినటువంటి వర్షానికైతే నగరంలో దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు దంచి కొట్టిన వాన, చాలా ప్రాంతాలు కూడా భారీ వర్షం కూడా నమోదైంది. అత్యధికంగా అయితే బేగం బజార్లోని ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షము, అలాగే బండ్లగూడ, చార్మినార్, కూకట్పల్లి, ఖైరతాబాద్, నాంపల్లి, ఆసిఫ్ నగర్ ఇలా చాలా చోట్ల కూడా ఎనిమిది ఏడు ఆరు సెంటీమీటర్ల వర్షం కూడా నమోదవడం మనం చూసాము. ఇలా చాలా ప్రాంతాలు కూడా వర్షం నిలి నిలిచి అక్కడ లోతట్టు ప్రాంతాలు ఎక్కడ నాలాలు ఉన్నాయో, ఎక్కడ డ్రైనేజీలు ఉన్నాయో తెలియని పరిస్థితి. అటువైపుగా వెళ్తున్నటువంటి ప్రజలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎవరైనా సరే వాహనదారులు కావచ్చు, వెళ్లే వాళ్ళు పొరపాటున అక్కడ పడితే కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్ కూడా గతంలో మనం చూసాము. అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ కూడా పునరావృతం కాకుండా ఎప్పటికప్పుడు కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, జోనల్ కమిషనర్ కావచ్చు, ఆ ఏరియాలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, అధికారులు అందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదకొండో తేదీ ఎంట్రీ అవ్వబోతున్నాయి. తర్వాత భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. గతంలో చూసినటువంటి వర్షపాతం కంటే ఈ సంవత్సరం ఇంకా వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఈ పరంగా చర్యలు కూడా తీసుకున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో నిన్న కురిసినటువంటి వర్షానికి డిఆర్ఎఫ్ బృందం కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఎక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్లు ఉంటాయో అక్కడ వాటర్ ని ఆ పాయింట్ ని తొలగించే పనిలో అయితే నిమగ్నమయ్యారు. అయితే నిన్న ఈ వరద నీరు నివారణకైతే ప్రత్యేక దృష్టి కూడా సారించడం జరిగింది. సో ఈ రోజు ఉదయం అయితే కమిషనరు, అలాగే జోనల్ కమిషనరు, అలాగే డిప్యూటీ కమిషనర్లు కూడా తనిఖీలు చేపట్టారు. అంటే ఇక్కడ రీసెంట్ గా శేరిలింగంపల్లి జోను, అలాగే మాదాపూర్ సర్కిల్లో పలు వాటర్ స్టాగ్నేషన్ పాయింట్లను కూడా కమిషనర్ రొనాల్డ్ రాజు పరిశీలించడం జరిగింది. అలాగే బాటా షోరూమ్, యశోద హాస్పిటల్, శిల్పారామం వద్ద కూడా స్టాగ్నేషన్ పాయింట్లు అనేటివి పరిశీలించారు. సో వరద నీరు నిలవకుండా ఎక్కడ కూడా ఆ ప్రజలు ఇబ్బంది పడకుండా శాశ్వత చర్యలు తీసుకునేందుకు కూడా అవసరమైనటువంటి ప్రతిపాదనలు పంపాలని కూడా ఇంజనీరింగ్ అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. సో మొత్తం మీద చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఆ ప్రజలు ఇబ్బంది పడద్దు. ఆ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి లో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు కూడా వర్షం పడినప్పుడు జలమయమైపోతాయి, చెరువులను తలపిస్తాయి, ఏరులై పారిపోతాయి. అటువైపుగా ప్రయాణించాలంటే చాలా మంది కూడా ఇబ్బంది పడిపోతారు. కొంతమంది ఆ ప్రాణాలు కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి. సో అలాంటి పరిస్థితులు ఈసారి ఈ వర్షాకాలంలో ఎలాంటి చోటు చేసుకోకుండా కూడా జిహెచ్ఎంసీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే డిఆర్ఎఫ్ బృందం కూడా ఎప్పుడు కూడా తనిఖీలు చేపడుతూనే ఉన్నది. ఎక్కడైతే వాటర్ లాగింగ్ place ఉన్నాయో ఎప్పటికప్పుడు కూడా డిఆర్ఎఫ్ బృందం అక్కడ చర్యలు తీసుకుంటున్నారు.
Right
సో మొత్తం మీద అయితే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. మన రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఎనిమిది పదకొండు తేదీల్లో అయితే మన పూర్తిగా మన రాష్ట్రానికి చేరుకుంటాయి. వర్షపాతం కూడా ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది కదా. ప్రజలు కూడా అత్యవసరమైతేనే బయటికి రావాలి, లేకపోతే ఇంట్లో ఉండడం చాలా ఉత్తమమైన సిచ్యువేషన్ గా మనకు కనిపిస్తుంది. ఆశ.
right Lahari, thanks for the update.